ఈ మధ్యకాలంలో చాలామంది యువత చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేయడం అయితే నేను చాలా వరకు చూశానండి. ఆ వ్యాపారం అనేది స్టార్ట్ చేసినప్పుడు GST కూడా ఒక ముఖ్యమైన అంశం కాబట్టి ఈరోజు GST గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఈ GST డీటెయిల్స్ అన్నీ కూడా ఒక కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళి అయితే తెలుసుకున్నానండి. నేను లాస్ట్ వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళని సంప్రదించవచ్చు. మనకి విషయంలోకి వచ్చేసినట్లయితే మనకి GST అనేది రెండు వేల పదిహేడు జూలై ఒకటిన ప్రారంభమైందండి. అంతకు ముందు అయితే ట్యాక్స్లకు సంబంధించి వ్యాట్, సర్వీస్ ట్యాక్స్ ఇలాంటివన్నీ ఉండేయండి. మన GST వచ్చిన తర్వాత one nation one tax concept అయితే మొదలైందనమాట అండి. GST రాకముందు అయితే మనకి అనేక రకమైన పనులు వేరువేరుగా ఉండేవి అనమాట అండి. దానికి ఒక ప్రాసెస్ కట్టాలి, అంతే ప్రాసెస్ ఉండేది. దీనివల్ల వినియోగదారుడికి కూడా కొంచెం ధరలు అనేవి కొంచెం ఎక్స్ట్రా పడేవి అనమాట అండి. GST వచ్చిన తర్వాత అయితే ఇవన్నీ పోయాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి GST అనేది ఎవరెవరు తీసుకోవాలి అనేది నేను ఇప్పుడైతే చెప్పబోతున్నాను అనమాట అండి. మొదటి సెక్టార్ వచ్చేసి సర్వీస్ సెక్టార్ అనమాట అండి. అందులో మీకు ఇయర్లీ అంటే ఒక సంవత్సరపు టర్న్ ఓవర్ వచ్చేసి ఇరవై లక్షల కంటే ఎక్కువ ఉంటే మీరు కంపల్సరీ అయితే GST తీసుకోవాలండి. అలాగే గూడ్స్ అమ్మేవాళ్ళు అంటే సరుకులు అమ్మేవాళ్ళు కూడా నలభై లక్షల కంటే ఎక్కువ టర్న్ ఓవర్ ఉంటే కంపల్సరీ అయితే మీరు GST తీసుకోవాలండి. ఇదైతే అన్ని రాష్ట్రాలకి నలభై లక్షలు అని చెప్పను, కొన్ని రాష్ట్రాలకి అయితే ఇరవై లక్షలు మాత్రమే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి కూడా సరుకులు కానీ సేవలు కానీ విక్రయిస్తే కంపల్సరీ వాళ్ళు కూడా GST తీసుకోవాలండి. అలాగే మన కొన్ని కేటగిరీ వరకు అయితే అంటే ట్యాక్స్ టీడీఎస్ డిడక్ట్ చేసేవారు కానివ్వండి, ఐఎస్డి వాళ్ళు కానివ్వండి, ఇలా ఇలా కొన్ని కేటగిరీలకి అయితే మటుకు GST అయితే కంపల్సరీ అయితే అవసరం అండి. GST అనేది మూడు రకాలుగా విభజించడం జరిగిందండి. అందులో వచ్చేసి ఒకటి CGST, రెండు ఎస్జిఎస్టీ, మూడు IGST అనమాట అండి. CGST వచ్చేసి కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుందన్నమాట మీరు కట్టే ట్యాక్స్ వచ్చేసి. నెక్స్ట్ ఎస్జిఎస్టీ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుందన్నమాట అండి. IGST అనేది రాష్ట్రాల మధ్య జరిగే వ్యాపారం అనమాట అండి. అంటే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వ్యాపారం జరిగితే ఆ ట్యాక్స్ వచ్చేసి కేంద్రానికి ప్లస్ రాష్ట్రానికి కూడా కొంచెం వాటా వెళ్తుందండి. ఈ విధంగా మూడు రకాలుగా విభజించారు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొన్ని స్లాబ్స్ కూడా ఉన్నాయండి. స్లాబ్స్ కూడా మీకు నేను చెప్తాను. ఫస్ట్ స్లాబ్ వచ్చేసి జీరో పర్సెంట్, తర్వాత ఫైవ్ పర్సెంట్, తర్వాత ట్వెల్వ్ వన్ ఎయిటీన్ పర్సెంట్, తర్వాత ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనమాట అండి. GST ఈ విధంగా స్లాబ్లు ఉంటాయి. నెక్స్ట్ GST రిటర్న్స్ గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి జిఎస్టీఆర్ వన్ అనమాట అండి. ఇది కాంపన్సేషన్ స్కీమ్ వాళ్ళు తప్ప మిగతా అన్ని రిజిస్టర్డ్ ట్యాక్స్ పేయర్ల వాళ్ళు అయితే ఫైల్ చేస్తారనమాట. ఇది ఒక నెల సప్లైకి సంబంధించిన రిటర్న్ అండి. అంటే మనం ఒక నెలలో ఎంతవరకు అమ్మేమన్నది మనం ఇందులో అయితే రిటర్న్ చేస్తామండి, అదే I mean file చేస్తామండి. ఉదాహరణకు జనవరి నెలలో మనం చేసిన సప్లై మొత్తం ఫిబ్రవరి పదకొండవ తేదీలోపు అయితే మనం ఫైల్ చేయాల్సి ఉంటుందండి. ఇదే జిఎస్టీఆర్ వన్ అనమాట. నెక్స్ట్ వచ్చి G S T two A and two B అండి. ఇది ఆటో జనరేటెడ్ అనమాట. మీరు ఎటువంటి బిల్స్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదనమాట. మీరు కొనుగోలు చేసిన వాటిపై మీకు సప్లయర్స్ ఇచ్చిన సమాచారం అనమాట. అంటే ఇన్పుట్ అంటారండి దీన్ని. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కోసం అయితే దీన్ని యూజ్ చేస్తారనమాట. దీన్ని ఎటువంటి రిటర్న్ అయితే చేయాల్సిన అవసరం లేదనమాట. మీరు ఇన్పుట్ చెక్ చేసుకోవడానికి మాత్రమే ఇది two A or two B మీకు ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ జిఎస్టీఆర్ త్రీ బిని ఇది మీరు ఒక నెల మొత్తంలో చేసిన సప్లై అండ్ తీసుకున్న ఐటీసీ మరియు చెల్లించవలసిన పన్ను వివరాలు అయితే ఇందులో చూపిస్తుంది అనమాట అండి. ఈ ఈ త్రీ బిలోనే మనం ట్యాక్స్ అనేది కడతాం అన్నమాట. ఇది వచ్చేసి ప్రతి నెల ఇరవయో తారీఖు లోపు అయితే మనం ఫైల్ చేయాల్సి ఉంటుందండి. ఇది రాష్ట్రాన్ని బట్టి డేట్లు అయితే మనకు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క రాష్ట్రానికి ఇరవై రెండో తారీఖు, ఒక్కొక్క రాష్ట్రానికి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా టైం ఉంటుందండి. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఆ ఇరవయో తారీఖు వరకు మనకైతే టైం ఉంటుందండి. ఒకవేళ ఆలస్యం అయితే రోజుకి యాభై రూపాయలు చొప్పున అయితే ఫైన్ అయితే పడుతుందండి. మీరు ఫైన్ అయితే కట్టాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి జిఎస్టీఆర్ ఫోర్ అండి. ఇది కాంపెన్సేషన్ స్కీమ్ వాళ్ళు మాత్రమే రిటర్న్ ఫైల్ చేస్తారనమాట. ఇది ఇయర్లీ వన్ టైం మాత్రమే ఫైల్ చేస్తారండి. దీన్ని డ్యూ డేట్ వచ్చేసి ఏప్రిల్ థర్టీ అనమాట. అంటే ఇప్పుడు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అయినా, అంటే ఆ ఇయర్లీ అయిందంతా కూడా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపు అయితే ఇది రిటర్న్ ఫైల్ చేస్తారనమాట అండి. ఇది నార్మల్ ట్యాక్స్ పేర్లు అయితే చేయరనమాట, ఓన్లీ కాంపెన్సేషన్ స్కీమ్ వాళ్ళు మాత్రమే చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి జిఎస్టీఆర్ ఫైవ్ అండి. ఇది నాన్ రెసిడెంట్ ట్యాక్స్ పేయర్ల కోసం మాత్రమే ఉంది. ఇది మంత్లీ ఒకసారి చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి జిఎస్టీఆర్ సిక్స్ అండి. ఇది ఇన్పుట్ సర్వీస్ డిస్ట్రిబ్యూటర్స్ మాత్రం ఇచ్చే రిటర్న్ అండి. ఇది ఇది కూడా నెలకు ఒకసారి ఫైల్ చేస్తారనమాట. నెక్స్ట్ రిటర్న్ వచ్చేసి జిఎస్టీఆర్ సెవెన్ అండి. టీడీఎస్ డిడక్ట్ చేసిన వారి కోసం ఫైల్ చేయాల్సిన రిటర్న్ అనమాట. ఇది కూడా ప్రతి నెల పదో తారీఖు లోపు అయితే ఫైల్ చేయాల్సి ఉంటుంది. మీకు టీడీఎస్ అంటే ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ఇది షార్ట్కట్లో తీసుకెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ రిటర్న్ వచ్చేసి మన జిఎస్టీఆర్ ఎయిట్ అండి. ఈ ఎయిట్ అనేది ఈ కామర్స్ ఆపరేటర్స్ అయితే ఫైల్ చేస్తారనమాట అండి. వాళ్ళు కలెక్ట్ చేసిన టీసీఎస్ గురించి అయితే ఇది ప్రతి నెల పదో తారీఖున అయితే ఫైల్ చేయడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి జిఎస్టీఆర్ నైన్ అనమాట. ఈ జిఎస్టీఆర్ నైన్ అనేది యాన్యువల్ రిటర్న్ అనమాట అండి. రెగ్యులర్ ట్యాక్స్ ప్లేయర్లు అందరూ కూడా దీన్ని ఫైల్ చేస్తారనమాట. ఇది ఏడాదికి ఒకసారి మాత్రమే ఫైల్ చేయడం జరుగుతుంది. దీని డ్యూ డేట్ వచ్చేసి తర్వాత సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి లోపు అయితే ఖచ్చితంగా ఫైల్ చేస్తారనమాట అండి. నెక్స్ట్ జిఎస్టీఆర్ నైన్ సి వచ్చేసి యాన్యువల్ రికన్సిలేషన్ స్టేట్మెంట్ అనమాట అండి. అంటే ఇయర్లీ ఎవరి టర్న్ ఓవర్ అయితే ఫైవ్ క్రోర్స్ అబోవ్ వెళ్తుందో వాళ్ళు ఖచ్చితంగా ఆడిట్ అనేది చేయాల్సి ఉంటుందండి. అది నైన్ సి అనేది రిటర్న్ ఫైల్ చేస్తారనమాట. ఎవరైతే five crores above turn over దాటిందో వాళ్ళకి మాత్రమే ఇది వర్ వర్తిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వచ్చేసి ముఖ్యమైన జిఎస్టీ ఫైలింగ్స్ అంటే ఇప్పటి వరకు నేను చెప్పిన వాటిలో మీరు చిన్న వ్యాపారులు అయితే ఎక్కువగా జిఎస్టీఆర్ వన్ త్రీ బి మరియు నైన్ వరకే ఎక్కువ యూజ్ చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీరు కాంపోజిషన్ స్కీమ్లో ఉన్నట్లయితే జిఎస్టీఆర్ ఫోర్ వరకు సరిపోతుంది. మిగతావి ఏమీ కూడా అంతా మీకు అవసరం ఉండకపోవచ్చు అని నా ఉద్దేశం అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగిలినవి కూడా కొన్ని జిఎస్టీలు ఇంపార్టెంట్స్ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు మీకు చెప్తాను అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి జిఎస్టీఆర్ టెన్ అండి. దీన్నే ఫైనల్ రిటర్న్ కూడా అంటారనమాట. దీన్ని ఎవరు ఫైల్ చేయాలంటే ఎవరైతే జిఎస్టీని క్యాన్సిల్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు మాత్రమే ఫైల్ చేస్తారండి. ఇది ఏంటంటే ఫస్ట్ మన జిఎస్టీ పోర్టల్లో క్యాన్సిలేషన్ పెట్టిన తర్వాత మనకి క్యాన్సిలేషన్ ఆర్డర్ అనేది ఒకటి వస్తుందండి. అది వచ్చిన మూడు నెలల్లోపు అయితే మనం జిఎస్టీఆర్ టెన్ అనేది ఫైల్ చేయాలండి.
చాలామంది ఏం చేస్తున్నారంటే GST క్యాన్సిల్ చేసే ముందు మంత్లీ కానీ, క్వార్టర్లీ కానీ, లేదంటే కాంపెన్సేషన్ కానీ ఫైల్స్ అన్నీ రిటర్న్ చేస్తున్నారు, ఫైల్ అని పెడేస్తారు, I mean cancellation పెడేస్తున్నారు. తర్వాత క్యాన్సిలేషన్ ఆర్డర్ ఫుల్ఫిల్గా కంప్లీట్ చేయట్లేదండి. కంపల్సరీ GST టెన్ ఫైల్ చేసిన మా తర్వాత మాత్రం మీకు GST క్యాన్సిల్ అయినట్లు లెక్కండి. ఈ GST ఫైవ్ టెన్ అయితే కంపల్సరీ ఫైల్ చేయాలండి. తర్వాత మాత్రమే మీకు ఫుల్గా క్యాన్సిల్ అయినట్లు లెక్కండి. లేకపోతే మీకు GST అనేది ఫుల్గా క్యాన్సిల్ అయినట్టు కాదండి. ఒకవేళ మీరు ఫ్యూచర్లో ఇంకో GST అన్న పెట్టుకున్నప్పుడు మీరు పాత GST అయితే మటుకు టెన్ ఫైల్ చేయండి అని కంపల్సరీ అయితే మీకు చెప్తుందండి. అందుకని ప్రతి ఒక్కరు కూడా GST టెన్ అయితే ఫైల్ చేయాల్సి ఉంటుంది, అంటే క్యాన్సిలేషన్ చేసుకునే వాళ్ళు. ఇది మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చేసి GST లెవెన్ అండి. ఇది ఎందుకు ఫైల్ చేస్తారంటే వారు చేసిన కొనుగోలుపై చెల్లించిన పన్ను రిఫండ్ కోసం, అంటే ట్యాక్స్ రిఫండ్ కోసం అయితే ఇది ఫైల్ చేయడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి సిఎంపి ఎయిట్ అనమాట అండి. ఇది కాంపోజిషన్ స్కీమ్ ట్యాక్స్ పేమెంట్ అనమాట. ఇది ఎవరు చేయాలంటే కాంపోజిషన్ స్కీమ్లో ఉన్న ప్రతి వ్యాపారి అయితే చేయాల్సి ఉంటుంది అనమాట అండి. త్రైమాసికంగా ట్యాక్స్ చెల్లించేందుకు అంటే మూడు నెలలకు ఒకసారి అనమాట అండి. మనం క్వార్టర్స్ చొప్పున వేస్తాం కదండి, అలా మూడు నెలలకు ఒకసారి మనం చెల్లి మనం ఇన్పుట్ అవుట్పుట్ అందులో ఎంటర్ చేసి ట్యాక్స్ ఎంటర్ చేసిన తర్వాత మనం ఫైల్ చేసుకోవచ్చు. లేదా మీకు వ్యాపారం ఏం లేదంటే నిల్లు కూడా ఫైల్ చేసుకోవచ్చు అనమాట అండి. దీన్ని సిఎంపి ఎయిట్ అని అంటారనమాట అండి. ఇంకా ఈ జాబ్ వర్కింగ్ రిపోర్టింగ్ కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి ఎల్యూటీ గట్టా ఇవన్నీ ఇంకా ఉన్నాయి కానీ ఎక్కువ మంది యూజ్ చేయరనమాట. ఓకే, ఈ ఎల్యూటీ అనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ అని ఎవరైతే ఎగుమతులు చేసే వ్యాపారులు ఉన్నారో వాళ్ళైతే దీన్ని యూజ్ చేస్తారనమాట. ఇది ఏంటంటే వారు పన్ను చెల్లించకుండా ఎగుమతి చేసే అర్హత కోసం ఫైల్ చేసిన డాక్యుమెంట్ అండి ఇది. ఇది వచ్చేసి ఈ సంవత్సరానికి ఒకసారి అయితే ఫైల్ చేస్తారనమాట. ఓకే, మీకు ఈ రిటర్న్స్ కోసం డెప్త్గా చెప్పకపోయినా ఇది ఏంటి ఏంటి అనే ఒక వివరణ అయితే మీకు ఇచ్చానని అనుకుంటున్నాను అనమాట. మనం నెక్స్ట్ GST రిజిస్ట్రేషన్కి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలని చూసుకున్నట్లయితే ఒక పర్సన్ GST కోసం ఏమేమి ఇవ్వాలంటే PAN card, Aadhaar card, passport size photo, working mobile number and working email I D compulsory అయితే ఇవ్వాలండి. లేదంటే ఓటీపీస్ దగ్గర గట్రా ఇబ్బంది పడతారనమాట. ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అయితే చాలా మ్యాండేటరీ అనమాట అండి. బయట వాళ్ళు గట్రా ఇస్తే మీరే ఇబ్బంది పడతారు. ఒకసారి మీ దగ్గర వర్కింగ్లోనే అయితే ఇవ్వండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ సంబంధిత డాక్యుమెంట్స్ అండి. ఒకవేళ మీ ప్రొపరేటర్షిప్ అయితే నార్మల్గా పర్సన్కి సరిపోతుంది. అదే ఫర్మ్ కానీ కంపెనీ పేరు మీద కానీ GST చేసినట్లయితే బిజినెస్ యొక్క పాన్ కార్డ్ అంటే కంపెనీ పేరు మీద ఉండాలన్నమాట. ఆ ప్రూఫ్ ఆఫ్ బిజినెస్ అడ్రస్ వచ్చేసి మీ ఓన్ ప్రాపర్టీలో మీరు బిజినెస్ స్టార్ట్ చేసినట్టయితే ఎలక్ట్రిసిటీ బిల్ లేదా మరియు ఆ మున్సిపల్ ట్యాక్స్ కూడా సరిపోతుంది అనమాట అండి. ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్ చేసేది ఆ లీజ్ ప్రాపర్టీలో అయితే మటుకు లీజ్ అగ్రిమెంట్ అయితే కంపల్సరీ అయితే ఉండాలండి. అది మ్యాక్సిమం ఇప్పుడైతే నోటరీ కూడా చేయించాల్సి ఉంటుంది. నోటరీ కూడా చేయించి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ అండి. ప్రొపరేటర్షిప్ అయితే ఓన్ అకౌంట్ అయితే సరిపోతుందండి. లేదు ఫర్మ్ది కానీ కంపెనీది కానీ అయితే GST వచ్చిన వెంటనే GST సర్టిఫికెట్ తీసుకువెళ్ళి బ్యాంకులో మీ యొక్క ఫర్మ్ పేరు మీద కానీ కంపెనీ పేరు మీద కానీ బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క క్యాన్సిల్ చెక్ కానీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ కానీ కంపల్సరీ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. అది కూడా మీరు ఒకటి పాయింట్ నోట్ చేసుకోండి. ఇందాక చెప్పినట్లుగానే బిజినెస్ కాన్స్టిట్యూషన్ డాక్యుమెంట్స్ వచ్చేసి ప్రొపరేటర్షిప్ అయితే పర్సన్ ఆధార్ అండ్ పాన్ సరిపోతుందండి. అదే పార్ట్నర్షిప్ అయితే పార్ట్నర్షిప్ డీడ్ కూడా కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అదే ప్రైవేట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయితే ఎంఓఏ, ఏఓఏ ఇన్కార్పొరేషన్ సర్టిఫికెట్ ఉండాల్సి ఉంటుందండి. అదే ఎల్ఎల్పి అయితే ఎల్ఎల్పి అగ్రిమెంట్ కూడా కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అదొకటి పాయింట్ నోట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆ కంపెనీకి కానీ ఫర్మ్కి కానీ పెట్టినప్పుడు ఆథరైజేషన్ లెటర్ కానీ లేదా బోర్డ్ ఆఫ్ రిసల్యూషన్ లెటర్ కానీ కంపల్సరీ ఉండాలండి. ఇవి ఉన్నట్లయితే మన GST చాలా ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. మనకి GST చేసుకున్న ఏడు నుంచి పద్నాలుగు రోజుల్లోపు మనకి GST సర్టిఫికెట్ అనేది మనకు వచ్చేస్తుందండి. మీకు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ కానీ ఏమైనా తడబాట్లు ఉంటే క్షమిస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక కన్సల్టెన్సీ గురించి చెప్తాను కదా, దాని వివరాలు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. మన ఆంధ్రప్రదేశ్లోనే కోనసీమ డిస్టిక్ రామచంద్రపురం మండలం రామచంద్రపురంలో గీతార్థ ట్యాక్స్ కన్సల్టెన్సీ వాళ్ళు చాలా తక్కువ ఫీజుతోనే మీకు GST రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్స్ కానివ్వండి, ఆడిట్ కానివ్వండి, అన్నీ కూడా చాలా తక్కువ తక్కువ ఫీజుతోనే అయితే చేయడం జరుగుతుందన్నమాట అండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మరియు మీకు ఫైలింగ్స్ గట్టా చేయాలనుకున్నా వాళ్ళని సంప్రదించినట్లయితే వాళ్ళు చాలా క్విక్గా మళ్ళీ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని బాగా చేస్తున్నారండి. ఒకసారి మీరు వాళ్ళని కలవచ్చు, లేదా ఈ కాంటాక్ట్ నెంబర్తో వాళ్ళని కాంటాక్ట్ అయినా సరే వాళ్ళు మీకు రెస్పాన్స్ అనేది అవుతారండి. ఓకే, thank you అండి. నేను మీకు చెప్పింది కొంచెం తడబడినట్టు అనిపించినా మీకు ఒక అవగాహన అయితే వచ్చిందని నేను అనుకుంటున్నానండి. Thank you అండి. Thank you so much. Next వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.